హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త 2000 నోట్లపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇదే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెద్ద నోట్ల రద్దు తర్వాత చలామణిలో డిమాండ్ను చేరుకునేందుకు కేంద్ర ప్రభుత్వం 2000 కరెన్సీ నోట్లను ప్రవేశపెట్టింది. వాటిని గత ఏడాది 2023 మే నెలలో చలామణి నుంచి ఉపసంహరించుకుంది. తొలుత 4 నెలల పాటు బ్యాంకుల్లో డిపాజిట్ చేయడం లేదా మార్చుకునేందుకు అవకాశం కల్పించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆ తర్వాత ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాలలో అవకాశం ఇచ్చింది. ఇప్పటికీ ఇంకా 2000 నోట్లు కలిగి ఉన్నవారు వాటిని ఆర్బీఐ రీజనల్ ఆఫీసులకు వెళ్లి మార్చుకోవచ్చు. చలామణి నుంచి వెనక్కి వచ్చిన నోట్లు, ప్రజల వద్ద ఉన్న నోట్లకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు వెల్లడిస్తూ వస్తుంది ఆర్బీఐ. అయితే తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. గత ఏడాది మేలో చలామణి నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు 2000 కరెన్సీ నోట్లు 98% మేర వెనక్కి వచ్చినట్లు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం ఒక ప్రకటన చేశారు. మే 19, 2023 నాటికి 3,55,858 కోట్లు విలువైన పెద్ద నోట్లు చలామణిలో ఉండగా, నవంబర్ 1, 2024 వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్దకు 3,48,891 కోట్లు విలువైన నోట్లు చేరుకున్నట్లు లోక్సభలో రాతపూర్వకంగా వెల్లడించారు కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి. ఇప్పటికీ 2000 నోట్ల చట్టబద్ధత ఉందని స్పష్టం చేశారు. తమ బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేసుకునేందుకు ఆర్బీఐ కార్యాలయాలు ఈ నోట్లను తీసుకుంటున్నాయని గుర్తు చేశారు. Thank you for watching this video.